నమస్కారం. మనలో చాలామందికి పెద్ద పెద్ద కలలుంటాయి గదా. కొన్నిసార్లు అవి అసాధ్యమనిపిస్తాయి కూడా. కాని ఆ కలను నిజం చేసుకోవడం అనేది అనుకున్నంత కష్టం కాదండోయ్. అదొక పద్ధతి. ఇది మ్యాజిక్ కాదు, ఒక సైన్స్. రాబోయే కొద్ది నిమిషాల్లో కలలను నిజమైన విజయాలుగా మార్చే మూడు అద్భుతమైన సూత్రాల గురించి మనం తెలుసుకుందాం.
ఈ ప్రశ్నే మన ఈ ప్రయాణానికి మొదటి అడుగు. మనందరికీ కలలుంటాయి. కానీ సమస్యేంటంటే చాలాసార్లు అవి మన ఆలోచనలకే పరిమితమైపోతాయి. అయితే గుడ్ న్యూస్ ఏంటంటే కలకు వాస్తవానికి మధ్య ఒక వారధి ఉంటుంది. మరి ఈరోజు మనం దాన్ని ఎలా నిర్మించాలో చూద్దాం, స్టెప్ బై స్టెప్.
సరే, మరి ఈ ప్రయాణం ఎక్కడ మొదలవుతుంది? అంతా ఇక్కడే మొదలవుతుంది. మన మొదటి సూత్రంతో, ఒక స్పష్టమైన లక్ష్యం. దీన్ని మన జీవితానికి ఒక జీపీఎస్ లాగా అనుకోవచ్చు. కరెక్ట్ డెస్టినేషన్ సెట్ చేయకుండా డ్రైవింగ్ మొదలుపెడితే ఏమవుతుంది? దారి తప్పిపోతాం, అంతే. ఈ చిత్రం మొత్తం కథ చెప్పేస్తుంది. ఒక్కసారి ఊహించుకోండి, మనం ఒక పడవకి కెప్టెన్ అనుకుందాం. ఎక్కడికి వెళ్లాలో తెలియకపోతే ఆ పడవ ఏమవుతుంది? గాలికి, ప్రవాహానికి కొట్టుకుపోతుంది, అంతే. శక్తి అంతా వృధా, కాని తీరం మాత్రం చేరదు. మన ఆశయాల పరిస్థితి కూడా సేమ్ టు సేమ్. నేను విజయం సాధించాలి అని అనుకోవడం నేను ప్రయాణించాలి అన్నంత అస్పష్టంగా ఉంటుంది.
మరి అలా గాలికి కొట్టుకుపోకుండా ఒక ఖచ్చితమైన దారి ఎలా వేసుకోవాలి? దానికి సమాధానమే ఈ స్మార్ట్ లక్ష్యాల ఫ్రేమ్వర్క్. ఇదే మన అస్పష్టమైన కోరికను ఒక పక్కా యాక్షన్ ప్లాన్గా మార్చే అద్భుతమైన టూల్ అన్నమాట.
సరే, ఇప్పుడు దీన్ని కొంచెం వివరంగా చూద్దాం. ఈ స్మార్ట్లోని ప్రతి అక్షరం మన లక్ష్యానికి ఒక ఫిల్టర్ లాంటిది. ఎస్ అంటే స్పెసిఫిక్, అంటే ఏం సాధించాలనుకుంటున్నామో సూటిగా స్పష్టంగా చెప్పాలి. ఎం అంటే మెజరబుల్, అంటే మన ప్రగతిని ఎలా కొలుస్తాం. ఏ అంటే అచీవబుల్, అది నిజంగా సాధించగలమా లేదా. ఆర్ అంటే రెలవెంట్, ఆ లక్ష్యం మన జీవితానికి నిజంగా ముఖ్యమా. చివరిగా టీ టైం బౌండ్, అంటే ఎప్పటిలోగా పూర్తి చేయాలి. చూశారా, ఎప్పటికైనా చేద్దాంలే అనే ఆలోచనను ఇదొక పక్కా ప్రణాళికగా మార్చేస్తుంది.
ఆచరణలో ఈ తేడా ఎలా ఉంటుందో చూద్దామా? ఎడమవైపు చూడండి. నేను ధనవంతుడిని కావాలి, ఇది ఒక కోరిక అంతే. ఇందులో స్పష్టత లేదు, ప్రణాళిక లేదు. ఇప్పుడు కుడివైపు చూడండి. వచ్చే 5 ఏళ్లలో నా సొంత వ్యాపారం ద్వారా నెలకు 1,00,000 రూపాయలు సంపాదించాలి. అబ్బా, ఎంత తేడా ఉందో కదా! దీన్ని మనం చిన్న చిన్న పనులుగా విడగొట్టుకుని ఈ రోజు నుంచే పని మొదలుపెట్టొచ్చు.
చాలా బావుంది. ఇప్పుడు మన దగ్గర ఒక పక్కా స్మార్ట్ లక్ష్యముంది. తర్వాతేంటి? లక్ష్యముంటే సరిపోదు కదా, దానికొక ప్రణాళిక కావాలి. అదే మన రెండవ సూత్రం, ప్రణాళికతో కూడిన ప్రయత్నం. ఇక్కడే అసలైన పని మొదలవుతుందన్నమాట.
ఒక పెద్ద లక్ష్యాన్ని చూసి భయపడాల్సిన పనే లేదు. అసలు రహస్యమేంటంటే దాన్ని చిన్న చిన్న ముక్కలుగా విడగొట్టడం. పర్వతం ఎక్కాలనుకుంటే శిఖరం వైపు చూడొద్దు, మనం వెయ్యబోయే తర్వాతి అడుగుమీద దృష్టి పెట్టాలి. ఉదాహరణకి ఒక పుస్తకం రాయాలనుకుంటున్నారా? మొత్తం పుస్తకం గురించి ఆలోచిస్తే కంగారొస్తుంది. బదులుగా ఈరోజు ఒక్క పేజీ రాస్తాననుకోండి, అంతే. అలా పూర్తి చేసిన ప్రతి చిన్న పని మనకు ఇంకా ఉత్సాహాన్నిస్తుంది. ఈ సామెత మనందరికీ తెలిసిందే, రోమ్ ఒక్కరోజులో కట్టలేదు అని. దీని వెనుకున్న అసలైన అర్థమేంటంటే, విజయమనేది ఏదో ఒక్కరోజు జరిగే మ్యాజిక్ కాదు. అది ప్రతిరోజు, ముఖ్యంగా మనకు ఓపిక లేనప్పుడు, మూడ్ లేనప్పుడు కూడా మనం తీసుకునే చిన్న చిన్న క్రమశిక్షణతో కూడిన నిర్ణయాల ఫలితం. నిలకడగా ఉండటమే ఇక్కడ అసలైన సూపర్ పవర్. ఈ ప్రయాణంలో అడ్డంకులు రావడం ఖాయం, అది జరగకుండా ఉండదు. అయితే వాటినొక ఫుల్ స్టాప్లా కాకుండా ఒక కామాలా చూడాలి. వాటి నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు, ఇంకా కొత్తగా ఎలా ఆలోచించొచ్చు అని ప్రశ్నించుకోవాలి. అవసరమైతే ప్రణాళికను మార్చాలి, కాని లక్ష్యాన్ని మాత్రం ఎప్పుడూ మార్చకూడదు. సరే, మన దగ్గరిప్పుడు స్పష్టమైన లక్ష్యముంది, దాన్ని చేరడానికి ఒక ప్రణాళిక కూడా ఉంది. కాని వీటన్నింటినీ నడిపించే ఇంధనమేంటి? అదే మన మైండ్ సెట్. మన మూడవ అతి ముఖ్యమైన సూత్రమిదే, సానుకూల దృక్పథం మరియు నిరంతర అభ్యాసం. ఒక్క క్షణం ఆలోచించండి. మన ఆలోచనలే మన భవిష్యత్తును నిర్ణయిస్తాయా? ఖచ్చితంగా. మన బయటి ప్రపంచం మన లోపలి ప్రపంచానికి అద్దం పడుతుంది. ఇది ఏదో ఫిలాసఫీ కాదు, ఇది చాలా ప్రాక్టికల్. నేను దీనికొక పరిష్కారం కనుక్కోగలను అనే ఒక పాజిటివ్ ఆలోచన పాజిటివ్ పనులకు దారితీస్తుంది. ఆ పనులు మంచి ఫలితాలనిస్తాయి. ఇది ఒక సైకిల్ లాంటిది. దీన్నే పాజిటివ్ ఫీడ్బ్యాక్ లూప్ అంటారు. ఒక ఆశావాద ఆలోచన నిర్మాణాత్మకమైన చర్యకు దారితీస్తుంది. ఆ చర్య మంచి ఫలితాన్నిస్తుంది. ఆ ఫలితం మనమీద మనకు నమ్మకాన్ని పెంచుతుంది. ఆ నమ్మకం మరిన్ని పాజిటివ్ ఆలోచనలకు దారితీస్తుంది. ఈ సైకిల్ని మొదలుపెట్టి దాన్ని కంటిన్యూ చేయడమే ఇక్కడ కీలకం. ఈ పాజిటివ్ దృక్పథానికి ఇంధనం ఎక్కడ నుంచి వస్తుంది? జ్ఞానం నుంచి. చదువు అనేది స్కూల్తోనో కాలేజ్తోనో అయిపోయేది కాదు, అది జీవితాంతం కొనసాగే ఒక ప్రక్రియ. పుస్తకాలు చదవడం, కొత్త కోర్సులు నేర్చుకోవడం లేదా విజయవంతమైన వాళ్ల అనుభవాలు వినడం, ఇవన్నీ మన మెదడుకు పదును కడతాయి, మనల్ని ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉంచుతాయి. సో ఈ మూడు సూత్రాలను కలిపి చూసినప్పుడు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. మన భవిష్యత్తును మార్చే శక్తి ఎక్కడో లేదు, అది మన చేతుల్లోనే, మన ఆలోచనల్లోనే ఉంది. ఇది అదృష్టం కోసం ఎదురుచూడటం కాదు, మన అదృష్టాన్ని మనమే సృష్టించుకోవడం. ఒక్కసారి గుర్తుచేసుకుందాం విజయానికి మూడు తాళాలు. ఒకటి, స్పష్టమైన స్మార్ట్ లక్ష్యం. ఇది మనకు దారి చూపిస్తుంది. రెండు, క్రమశిక్షణతో కూడిన ప్రణాళిక. ఇది మనల్ని ఆ దారిలో నడిపిస్తుంది. మూడు, సానుకూల దృక్పథం. ఇది మన ప్రయాణానికి కావలసిన ఇంధనాన్నిస్తుంది. ఈ మూడు మన దగ్గరుంటే ఏ కలైనా సాధ్యమే.
చివరగా అతి ముఖ్యమైన ప్రశ్న. ఈ రోజు వేయబోయే మొదటి అడుగు ఏంటి? రేపు కాదు, వచ్చే వారం కాదు, ఈ రోజే. ఆ స్మార్ట్ లక్ష్యాన్ని ఒక కాగితం మీద పెట్టడమా, లేక ప్రణాళికలోని మొదటి చిన్న పనిని పూర్తి చేయడమా? వినడం వరకే ఆగిపోవద్దు, దాన్ని ఆచరణలో పెట్టండి. మీ ప్రయాణం ఇప్పుడే మొదలవుతోంది. All the best!